తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. జూన్ 7వ తారీఖు జ్యేష్ఠ మాసం ద్వాదశి అండి. ఈ శుద్ధ ద్వాదశి చాలా విశేషమని చెప్తారు. అలాగే పుత్ర సంతానం కావాలనుకునే వారికి ఇది ఒక గొప్ప యోగంగా కూడా మారబోతోంది. ప్రత్యేకించి కొన్ని పరిహారాలు, నియమాలు పాటించడం కూడా ముఖ్యమని అంటారు. అసలు ఆ రోజు విశిష్టత ఏంటి, ఈ వివరాలన్నీ తెలుసుకుందాము. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ nandibhatla srihari sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శనివారం జూన్ 7వ తారీఖు ద్వాదశి. అయితే ఈరోజు విశిష్టత ఏంటంటే, సాధారణంగా ప్రతి మాసంలో వచ్చే ద్వాదశే, కానీ ఈ జ్యేష్ఠ మాసమే చాలా ప్రముఖమైందంటారు. అందులో ప్రతి తిథి కూడా ముఖ్యం అంటారు. మరి ఈ ద్వాదశి తిథి ప్రత్యేకత ఏంటండి?
ఈ ద్వాదశి తిథిని మనకు సాధారణంగా చెప్పుకోదని ఏంటంటే రామలక్ష్మణ ద్వాదశి అని అంటారు.
ఓ
ఈ ద్వాదశి రోజునే కూర్మ అవతారం ఉద్భవించింది, కూర్మ జయంతి అని అంటారు.
ఓ
అన్నిటికంటే ముఖ్యంగా మనం ఈ రోజున హిందువుగా అంటే నేషనాలిటీ అంటే ఏంటి అంటే ఇండియన్ అని ఒక గొప్పగా చెప్పుకోగలిగేటువంటి స్థాయికి ఎదిగిన మనకు కారకుడు ఆదిశంకరాచార్యుల వారు.
అవును.
ఈ ఆదిశంకరాచార్యుల వారి యొక్క అవతార సమాప్తి ఈ రోజున జరిగింది.
ఓ, ఈ రోజునే అండి.
జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజున వారు సిద్ధి పొందడం జరిగింది.
ఈ మధ్య మనం శంకర జయంతి జరుపుకున్నాము. ఇప్పుడు ఆయన అవతారం చాలించారనమాట.
ఇది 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 చెప్పవచ్చు.
ప్రత్యేకత ఇది.
పైగా విష్ణు అంశతో కావాలనుకుని పరితపించే వాళ్ళకి ఈ రోజున కొన్ని నియమాలు పాటించడం ద్వారా విష్ణువాంశ సంభూతులైనటువంటి కుమారుడు కలుగుతాడు.
అదే అడగబోతున్నాను. ఇందాక మీరు అన్నప్పుడే నేను ఇంట్రొడక్షన్లో కూడా చెప్పాను, పుత్ర సంతానం కావాలనుకునే వాళ్ళు ప్రత్యేకంగా అలా ఉంటుందా గురువు గారు అసలు?
అవునమ్మా, ఉంటుందమ్మా. ఎందుకంటే ఏ వ్యక్తికైనప్పటికీ కూడానమ్మా, ఇప్పుడంటే రాజులు లేరు, కానీ రాజంటే ఏంటమ్మా, ప్రజల్ని కన్నబిడ్డలా పరిపాలిస్తాడు.
అవును.
ఆ రాజు ప్లేస్లో ఒక సంస్థ యజమాని. ఇప్పుడు కొన్ని వందల మంది ఆయన కింద ఆధారపడి జీవిస్తున్నారు, కొన్ని వందల మంది ఆయన ద్వారా జీవనాన్ని సాగిస్తున్నారు అని అంటే, కుటుంబాలు బాగుపడుతున్నాయంటే ఒక వ్యక్తి కారణం కదా, పైన ఎవరో ఒకరు ఎండి ఉంటారు కదా, ఆ వ్యక్తి విష్ణు అంశం ఉంటేనే ఆ స్థాయికి చేరుకోగలుగుతారు.
అవును.
మరి ఈ కాలంలో నా కొడుకు పెద్దవాడు కావాలి, నా కడుపున ఒక గొప్పవాడు పుట్టాలి, వాడు పెరిగి పెద్ద 10 మందికి ఆసరా కల్పించాలి, 10 మంది జీవితాల్ని నడిపించాలని ఏ తల్లిదండ్రులకు ఉండదమ్మా.
అని భావిస్తాను. ఎవరైనా కోరుకుంటారు కదా.
అటువంటి విష్ణుంశ సంభూతముతో ఈ జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజున ఎవరైతే వ్రతాన్ని ఆచరిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి సంతానం విష్ణు అంశతో పుడుతుంది.
వారికి మరి ఎలాంటివి చేయాలి గురుగారు? నియమాలు ఏమైనా ఉన్నాయా?
దీనికి ఉన్నాయమ్మా. దీనికి నియమాలు కూడా చెప్పుకోదలిస్తే ఇదేమి ఆషామాషిగా మనం చెప్పుకునేది కాదమ్మా, ప్రమాణం కూడా ఉంది. మనకు రామాయణ అంతర్గతంగా చూసినట్లయితే దశరథ మహారాజు వారు చాలా బాధపడుతున్నారు. వివాహమైంది, ముగ్గురు భార్యలను చేసుకున్నాను, ఎవరికీ సంతానం కలగట్లేదు, అసలు ఏంటి పరిస్థితి, ఇంత వైపరీత్యం ఏంటి అని చెప్పి బాధపడుతున్నప్పుడు ఎవరికైనా కానీ ఏ చిన్న సమస్య వచ్చినా ఎవరి దగ్గరికి వెళ్తారో గురువు గారి దగ్గరికి వెళ్తారు.
ఫస్ట్ అవును.
ఆయన గురువు వశిష్ఠ మహాముని. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రాబో జ్యేష్ఠమాసంలో గొప్ప వ్రతం ఉంది దశరథ, నీవు ఆచరించు, తప్పకుండా నీకు విష్ణు అంశ సంభూతముతో సంతానం, పుత్ర సంతానం కలుగుతుందని చెప్పగా దశరథుడు ఈ వ్రతాన్ని ఆచరించి, ఈ వ్రతాన్ని ఆచరించిన 10 నెలల్లో రాముణ్ణి సంతానంగా పొందడం జరిగింది.
సంతానం ఉంటుందని. ఆహా, బా
జ్యేష్ఠమాసంలో ఆచరించాడు. తిరిగి కాలచక్రంలో చూస్తే వచ్చే చైత్రమాసం కల్లా రాముల వారు మిగిలిన సంతానం కూడా జన్మించడం జరిగింది.
మళ్ళీ జన్నం.
అంటే ఏం చెయ్యాలి దానికి సంబంధించినటువంటి విధి విధానాలుగా అనుకున్నప్పుడు దానికన్నా ముందు రోజు ఏకాదశి. ఆ ఏకాదశి తిథి రోజున విష్ణువుని ఆరాధన చేసి విష్ణువు యొక్క విగ్రహాన్ని బ్రాహ్మణుడికి దానం చేయాలి, బంగారంతో చేసినటువంటి.
ఓ ఓ అప్పుడు కాబట్టి ఇప్పుడు కష్టం కదండి.
మరి ఆ కాలంలో రాజులు కాబట్టి చేయించగలిగారు. మరి ఈ కాలంలో సాధ్యమవుతుందా? గ్రాము బంగారం కొనాలంటే 10,000 కావాలి, అంతేనమ్మా?
అంతే.
మరి అటువంటప్పుడు అందరికీ శక్తి ఉండదు, మీకుండదు, నాకు కూడా ఉండదమ్మా. 10,000 పెట్టి ఎక్కడ కొంటాం ఒక గ్రాము? 1,00,000 రూపాయలు తులం అంటే.
గ్రామ్ కష్టమే కదండి.
కాబట్టి పర్యవసానం ఏంటంటే శక్తి ఉన్న వాళ్ళు మాత్రము ఒక పావు గ్రాముతో విష్ణువు లక్ష్మణుడి యొక్క చిత్ర రూపు దొరుకుతుంది. అదైనా కానీ ఏకాదశి రోజున, ముందు వచ్చే ఏకాదశి రోజున దానం చేయాలి, ప్రదోషకాల సమయంలో.
చిన్నది
అది ఆ పావు బంగారం కొనలేని వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు.
ఉంటారు. అవునండి.
అటువంటి వాళ్ళు ఏంటంటే బంగారు పూత పూసినటువంటి వెండి రేకుకై దానం చేయాలి. వెండి రేకు మీద రాముడు లక్ష్మణుడు.
బంగారు పూత.
అది లేని వాళ్ళు వెండి, అది లేని వాళ్ళు రాగితో చేసినటువంటి రూపు మీద ఆ రాముడి లక్ష్మణుడి చిత్రపటాన్ని చిత్రీకరించి దానం చేయాలి.
చేయొచ్చు.
ఇది చేయవచ్చునమ్మా. ఇది లేకపోతే కనీసం రాముడు లక్ష్మణుడు ఉన్నటువంటి చిత్రపటాన్ని బ్రాహ్మణునికి దానం చేసినా చాలు.
ఇచ్చినా చాలు. ఇంకా ముందు
ఆ భావన ముఖ్యమమ్మ ఇక్కడ. ఆ విధంగా చేయాలి. చేసిన తర్వాత ద్వాదశి రాగానే ద్వాదశి రోజునే చక్కగా లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఉదయమే లేచి చక్కగా విష్ణుదేవుణ్ణి షోడశ ఉపచార విధానముగా పూజ చేయాలి. ఈ విధంగా పూజ చేసి సాయంకాలం ప్రదోషకాలం వరకు ఉండి ప్రదోషకాల సమయంలో ఈ వ్రతాన్ని సమాప్తి చేసి విష్ణువు నామాన్ని ఎప్పుడు పడితే అప్పుడు నిరంతరం తలుచుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో విష్ణువాంశ సంభూతుడు జన్మిస్తాడు.
ఆ విధంగా దశరథుల వారికి జరిగింది, మనకు జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఈ ద్వాదశి తిథి రోజున రామలక్ష్మణ ద్వాదశి అని అంటారు కదా, చక్కగా ఈ నియమాలు గనక పాటించినట్లయితే తప్పకుండా వాళ్ళకి సంతానము, పుత్ర సంతానం కలుగుతుంది.
ఇవాళ చేయాలి.
అంతేకాకుండా ఈ రోజున చేయాల్సినటువంటి నియమం కూడా తెలియజేస్తాను. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ 11వ తేదీ జూన్ 11వ తేదీన మహాజ్యేష్ఠ పౌర్ణమి, బుధవారము, జ్యేష్ఠ నక్షత్రము, పౌర్ణమి, ఈ మూడు కలిసి వచ్చాయి. దీని సందర్భంగా ఉదయం 9 గంటలకి మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు శని మారినటువంటి కారణం చేత మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమే సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని ఇవ్వడం జరుగుతుంది. ఈ మాల ధరించడం ద్వారా ముఖ్యంగా వాహన ప్రమాదాలు ఉండవు, నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీతో నిత్యము ప్రతి పనిలో విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ రామలక్ష్మణ ద్వాదశి తిథి రోజున ప్రదోషకాలం వరకు కూడా చక్కగా ఈ యొక్క నియమాన్ని పాటిస్తూ దగ్గరలోని వెంకటేశ్వర స్వామి కానీ, లక్ష్మీ నరసింహస్వామి కానీ, కృష్ణుని ఆలయాన్ని కానీ చేరుకొని ఒక కుండలో పెట్టినటువంటి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టి రావాలి. ఈ విధంగా చేసి వస్తే తప్పకుండా వాళ్ళకి ఆ విష్ణుదేవుడి యొక్క అనుగ్రహం వలన తప్పకుండా సంతానం కలుగుతుంది.
కుండలు.
ఈ ద్వాదశి తిథి రోజున విసనకర్ర, లడ్డూలు, తర్వాత చెప్పులు, గొడుగు, ఈ 4 వస్తువుల్ని ప్రదోషకాల సమయంలో దానము చెయ్యాలి.
దానం ఇవ్వాలండి. ఆహా.
చేసినటువంటి వ్యక్తికి ఖచ్చితముగా వకుళమాత కూడా ఇలాగే ఆచరించింది. అలాగే ప్రేక్షకులు కూడా చక్కటి సంతానం కావాలనుకునే వాళ్ళు ఈ నియమాన్ని పాటించండి, మంచి సంతానం కలుగుతుంది.
ఒక్కటి నియమాలు కొద్దిగా పాటించి ఈ పరిహారం ఇలాగ ఇలా దానం ఇస్తే మంచిదని అంటారు.
దశరథుడు పొందాడు కదా, మరి మనకు ఆ భాగ్యం కలుగుతుందా?
అటువంటి ఫలితమే వస్తుందంటారు. కానీ చాలా విశేషమైన రోజు కదండి.
చాలా అంటే రామలక్ష్మణ ద్వాదశి అనేటువంటిది చాలామందికి తెలియదు.
తెలియదు గురువు గారు.
అది చాలామందిగా ఏదో చెప్పుకుంటూ మన ద్వాదశి అనగానే మామూలుగా అనుకుంటారు, కానీ ఇంతటి విశిష్టత అమ్మా, ఇంతటి విశిష్టత ఆ రోజు ఉంది.
అవును, నేను మీ దగ్గరే విన్నాను. ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.